పార్టీ ప్రధాన నాయకులను ఓడించడం అనేది ఎలక్షన్లో ఒక ఎత్తుగడ. దాని ద్వారా వాళ్ళ విశ్వాసాన్ని దెబ్బతీయడం, అదేవిధంగా వాళ్ళ కార్యకర్తల విశ్వాసాన్ని దెబ్బతీయడం కూడా ఒక ఎత్తుగడలో భాగం. ఇప్పుడు కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడుని ఓడించాలని చెప్పేసి తీవ్రంగా ప్రయత్నిస్తూ భరత్ను అక్కడ కాన్సన్ట్రేట్ చేయించారు. దాని ఫలితంగా మున్సిపాలిటీ, జడ్పీసీటీ, ఎంపీటీసీ, పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశం బాగా దెబ్బతింది. అదేవిధంగా 30 ఏళ్ల నుంచి ఆయన అక్కడ ఉంటున్నారు, కానీ ఆయన అక్కడ కనీసం ఇల్లు కూడా లేదని చెప్పి విమర్శ రావడంతో ఇప్పుడు తాజాగా ఆయన ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అదేవిధంగా బాలయ్య పోటీ చేస్తున్న హిందూపూర్ నియోజకవర్గం మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది వైసీపీ. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్పెషల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. హిందూపూర్లో ఒక బీసీ మహిళను నిలబెడతాం అంటే అది యాక్చువల్గా balakrishnaకి ఈజీ టార్గెట్ ఒకనొకప్పుడు అయితే, బట్ నిలబెట్టడమే కాదు ఆయన ఓడిస్తాం, ఎంత ఖర్చు పెట్టైనా సరే, balakrishna అయినా సరే, ఆయన వియ్యంకుడైనా, చంద్రబాబు నాయుడు వియ్యంకుడైనా మాకేం లెక్కలేదు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఆయన స్పెషల్గా వెళ్ళి అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, తన శక్తి యుక్తులన్నీ మోహరిస్తున్నాడు. సో balakrishna కూడా ఓడించేందుకు తీవ్ర ప్రయత్నం జరుగుతుంది.